యాక్టివ్ డిపిఎం సుధాకర్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఒక మంచి కార్యక్రమం మన స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, సిబిఓ అనేది ఎందుకు అనేది మనము చాలా రోజుల నుంచి కూడా పెట్టుకోవడం జరిగింది. ఎన్జిఓ, సిబిఓ తెలుసే కదా మీకు ఇద్దరు రెండు. సిబిఓ అంటే ఎందుకంటే మేము ఎన్జిఓ స్టేట్ నుంచి కానీ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ నుంచి కానీ ప్రాజెక్టులు అనేటివి ఎన్జిఓకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఎన్జిఓ తరఫున కూడా సిబిఓని కూడా స్ట్రెంథన్ చేయాలి, ప్యారలల్గా స్ట్రెంథన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీ ఇష్యూస్ను మీరే భవిష్యత్తులో స్ట్రెంథన్ అయ్యి మీరే సాధించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడుకి గవర్నమెంట్ కానీ ఎన్జిఓ కానీ ఉండకపోవచ్చు భవిష్యత్తులో. కాబట్టి సిబిఓని స్ట్రెంథన్ చేసి మరి మీ సమస్యలు ఎప్పటికి ఉంటాయి, ఆ సమస్యలు మీరు మీరు పరిష్కరించుకోవడానికి కోసం ఒక మంచి ఉద్దేశంతో సిబిఓని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు యాక్టివ్గా ఉండి మీ సమస్యలు ఏమున్నా కూడా మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగలిగేంత కమిటీని కనుక ఈరోజు మనం ఎలక్షన్స్ జరుపుకోబోతున్నాం. మరి వాళ్ళు ఎవరు ఉన్నారో ప్రెసిడెంట్, అధ్యక్షులు అనేది రకరకాల పోస్టులు ఉంటాయి. వాళ్ళు ఎవరో ముందుకు వచ్చి మరి అందరు మీ తరఫున పనిచేసే వాళ్ళను చూసుకొని మరి ఈ ఎలక్షన్స్ అనేది విజయవంతం చేసి మరి వాళ్ళు మీ తరఫున ప్రభుత్వంతో మాట్లాడి మీ సమస్యలు తీర్చుకునే విధంగా చేసుకుంటే మరి మీ స్ట్రెంత్ అనేది బాగుంటుంది. మరి మన ఎన్జిఓ కూడా, మన సిబిఓ కూడా పేరు అనేది మన రాష్ట్ర స్థాయిలో కూడా వస్తుంది. ఇందాక అన్నట్టు సారు, మరి నేను కూడా చూస్తున్నాను, వేరే డిస్టిక్లో కూడా నాకు తెలుసు, ఎప్పుడు కూడా సెక్స్ వర్కర్స్ ఏ మీటింగ్ పెట్టినా కూడా ఒక 10 నుంచి 20 మంది ఎక్కువ రారు. మనం ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నాము. అంబేద్కర్ భవన్లో కూడా మనం చాలాసార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. మన హాల్ కూడా నిండిపోవడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా మనం మరి ఈ ప్రోగ్రామ్ మన జిల్లాలో చేసుకుంటున్నాము. మరి మన జిల్లా సార్ కూడా ఇక్కడ ఉన్నారు. మేము ఎక్కడ ఉన్నా కూడా ప్రతి మీటింగ్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఏం జరుగుతుంది. మరి సార్ ఆధ్వర్యంలో కూడా ఒక కమిటీ కూడా ఫామ్ చేయబోతున్నాము. అది కూడా సార్ మీకు వివరిస్తాడు. కాబట్టి మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడు ఏవైతే కొన్ని కొన్ని మనం చిన్నగా చేయగలిగినాం, సెక్స్ వర్కర్స్కి జాబులు ఇవ్వడము, ట్రాన్స్జెండర్స్కి జాబులు ఇవ్వడం జరిగింది, కొంతమందికి ఎంఎస్ఎమ్స్ కూడా జాబ్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని మన సేవలను కొన్ని చూస్తాం. ఇంకా ఎక్కువ కూడా మీకు సేవలు అందించడం కోసం ఇవి సిబిఓ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మీరు అందరూ పాల్గొని విజయవంతం చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుదర్శన్ గారిని మాట్లాడవలసి కోరుతున్నాను. సో అమ్మ.
ఈరోజు ఈ కార్యక్రమానికి సిబిఓ కార్యక్రమం, కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజ్ మీటింగ్కి హాజరవుతున్నటువంటి, అలాగే ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నటువంటి స్నేహ సొసైటీ డైరెక్టర్ గారు సిద్ధయ్య గారికి, వీరేశం ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, మోయిస్కి అండ్ డిసిఎం సుధాకర్కి, నాగరాజు గారికి, ఆశేషంగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శుభాభివందనాలు. సో ఈరోజు ఇంతమందిని చూడడము, ఇక్కడ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోవడము చాలా చాలా పెద్ద విషయం. దట్ మీ ఈ ప్రోగ్రామ్కి మీ అందరు కూడా రావడము చాలా చాలా అంటే గుండె ధైర్యం ఉన్న వాళ్ళే ముందుకు వస్తారు. మనం చేసేది ఏ పని అయినా కూడా ఏదో మన బతుకుదెరువు కోసం ఏ పని చేసుకుంటున్నాం. సో నేను ఈ పని చేస్తున్నాను అని కొంతమంది భయపడుతూ ఉంటారు, గుట్టుగా చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు మిమ్మల్ని చూసి చాలా చాలా నాకే ధైర్యం వేస్తుంది, నాకే ఆనందం వేస్తుంది. మీరు ఏ పని చేసుకుంటున్నా మేము ఈ పని చేస్తున్నామని నిర్భయంగా బయటికి వచ్చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడము చాలా చాలా అభినందనీయము. ఇదే ధైర్యం ముందుకు ముందుగా ఉండాలి. ఏ పని చేసినా నిర్భయంగా చేయాలి, సేఫ్గా చేయాలి. ఓకే, అట్లాగే ఈ యొక్క సిబిఏ ప్రోగ్రామ్ ద్వారా సిద్ధయ్య గారు అండ్ వీరేశం గారు చాలా చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే స్కీమ్స్ గురించి, పొదుపుల గురించి, ఇంకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి. సో మనం ఏ పని చేసుకున్నా కూడా ఒక జీవన పోషణ గురించి, జీవనాధారం గురించి, ఇంకా ఇంకా ఫ్యామిలీ డెవలపింగ్ అంటే కానీ అంటే ఇంకా మనం ఇంకా డెవలప్ కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు ఏంటో కూడా మీకు చెప్పారు. ఓకే, ఈ సంస్థ ద్వారా ఈ సంస్థ ఏర్పరచుకొని మన జీవితాలు బాగు చేసుకోవాలనే, మన ఫ్యామిలీ బాగు చేసుకోవాలనే ఉద్దేశం చాలా మంచి నిర్ణయము. ఆ నిర్ణయం తీసుకున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈ సభాముఖంగా నేను చెప్పేది ఒకటే, వైద్య ఆరోగ్య శాఖ తరపున మీ అందరికీ ఎప్పుడు కూడా హెల్త్ పరంగా మేము ఎప్పుడు ముందు ఉంటాము. మీకు ఏ హెల్త్ సమస్య వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ముందుండి మీకు ట్రీట్మెంట్ కానీ కావలసిన ఏంటో అవన్నీ మేము చేస్తాము. మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి. ఏంటి? సరే, ఈ వృత్తిలోకి వచ్చాము, మన ఇష్టంగా వచ్చామా, బలవంతంగా వచ్చామా, మన పరిస్థితులు బాగలేక వచ్చినామా, ఓకే, ఏదేమైతేనేమి మనం మీరు ఎవరికేమో అన్యాయం చేయట్లేదు. ఓకే, మనము మన ఒళ్ళు ఉంచి మనం పని చేసుకొని మన బతుకుదేరు కోసం వచ్చాము. ఒకరిని అన్యాయం చేసిన పని అయితే కాదు. ఒక రకంగా ఇందాక వీరేశం గారు చెప్పారు, అప్పట్లో రంభ ఊర్వశి మేనకలు అక్కడ దేవతలకు సహాయం చేశారు, ఇక్కడ మీరు సహాయం చేస్తున్నారు. Yeah, it's 100% correct. Okay, so మీరు లేకపోతే ఇంకా అనర్థాలు ఇంకా ఇంకా ఎన్ని అయ్యేటో తెలియదు. ఓకే, సో మిమ్మల్ని చిన్న చూపు కానీ మిమ్మల్ని కించపరచడం కానీ అది సొసైటీలో అంత మంచి పని కాదు. అయినా ఇప్పుడు అటువంటి వివక్షత అటువంటిది చాలా మటుకు తగ్గింది. మీ వీరంతా కూడా ధైర్యంగా చేసి మేము పని చేసుకుంటున్నాం, మేము తప్పు చేస్తున్నామా అని ఒక మనోధైర్యంతో పని చేసుకుంటా ఉన్నారు. ఓకే, సరే, మరి ఏ రకంగా కూడా ఈ వృత్తిలోకి వచ్చింది, సరే చేస్తున్నారు. కాకపోతే ఒక వైద్యాధికారిగా చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యం కాపాడుకోవాలి, మీరు ఫస్ట్ హెల్తీగా ఉండాలి, వేరే వాళ్ళని కూడా హెల్తీగా ఉంచాలి. ఓకే, సో మీరు పీరియాడికల్గా అంటే క్రమం తప్పకుండా 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా వైద్య పరీక్ష చేయించుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ అందులో ఏమైనా రుగ్మతలు కనిపిస్తే ఖచ్చితంగా ట్రీట్మెంట్ వాడాలి. ఆ ట్రీట్మెంట్ ఉచితంగానే ఇస్తాము, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తాము, పిహెచ్సిలలో ఇస్తాము, మా హెల్త్ సిబ్బంది మీ ఇంటికి తెచ్చి కూడా ఇస్తారు. మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందంతా మీ పని చేసుకోండి, మీ పని రోజువారీ వృత్తి చేసుకోండి, దానివల్ల మాకేం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒకవేళ మీరు ఇన్ఫెక్ట్ అయిపోయి ఉండి, మీ హెల్త్ పరంగా ఏదైనా సమస్య ఉండి, మీరు ఇదిగా ఉన్న వాళ్ళకి అది అంటుకుంటుంది, అంటు రోగాలు వస్తాయి. తద్వారా కమ్యూనిటీ మొత్తం రోగాల బారిన పడిపోతుంది. సో నేను దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే 6 నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి, సరైన టెస్టులు చేయించుకోవాలి. ఒకవేళ ఏమన్నా అందులో ఏమన్నా రుగ్మతలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మందులు వాడాలి. మీరు సేఫ్ ఉన్నారు అని మీరు సర్టిఫై చేస్తే మీ వృత్తి మీరు చేసుకోవచ్చు, అదొకటి. అట్లాగే మీరు ఆ వృత్తి చేసినప్పుడు ఖచ్చితంగా ప్రివెంటివ్ మెజర్స్ పెట్టాలి, ప్రివెంటివ్ మెజర్ వాడాలి. ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి? కాండమ్స్ ఉన్నాయి, ఓకే, లూప్స్ ఉన్నాయి, అంటే బ్యారెల్ మెథడ్స్ ఉన్నాయి, క్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవన్నీ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఈజీగా అవైలబుల్ ఏముంటాయి? నిరోధ ప్యాకెట్లే అవైలబుల్ ఉంటాయి, అవునా కాదా? అవునా కాదా? మరి మీరు వాడమని ఏమన్నా ఇన్సిస్ట్ చేస్తున్నారా? మీ దగ్గర క్లయింట్ వచ్చినప్పుడు మీరు క్లయింట్ నమ్ముతాను, ఒకవేళ అట్లాంటిది ఏమన్నా ఉంటే వాడు తెచ్చుకోకుండా నేను అది పెట్టుకోను అని మారం చేశాడు అనుకోండి, అట్లా కానే కాదు, ఖచ్చితంగా నీ దగ్గర లేకపోతే నా దగ్గర ఉందని ఇచ్చి ప్యాకెట్ ఇవ్వాలి. అట్లా మీ దగ్గర నిరోధ ప్యాకెట్ ఖచ్చితంగా ఉంచుకోవాలి. అట్లుంటేనే మీరు సేఫ్గా ఉంటారు, మీ ద్వారా కమ్యూనిటీ సేఫ్గా ఉంటుంది. సో ఈ యొక్క అంటే హెల్త్ పరంగా నేను చెప్పేది ఏంటంటే ఈ రెండే ముచ్చట చెప్తాను. మీరు హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, కమ్యూనిటీ మొత్తం ఆరోగ్యం ఉంటుంది, ఓకేనా? ఖచ్చితంగా ఈ ప్రివెంటివ్ మెజర్ నిరోధ ప్యాకెట్ అనేది వాడాలి, వాడితేనే సేఫ్టీగా ఉంటుంది. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ వృత్తి పరంగా ఇంతమంది పనిచేస్తున్నారు, దేనికోసం పనిచేస్తాము? డబ్బు కోసమే పనిచేస్తాం, అవునా కదా? మన జీవనోపాధి కోసము, మన ప్రతి దానికి డబ్బే అవసరం, డబ్బు కోసమే పనిచేస్తాం. అట్లా ఆలోచించి వీళ్ళంతా డబ్బు కోసం పనిచేస్తున్నారు కదా, వాళ్ళకి ఏదైనా జీవనోపాధి కల్పిస్తే ఈ వృత్తి మానుతారు కదా అనే ఉద్దేశంతో మన గౌరవ జడ్జి గారు, కలెక్టర్ గారు, గవర్నమెంట్, మేమందరం కూడా ఆలోచించేసి కొంతమందికి ఉపాధి కల్పిద్దామనే ఉద్దేశంతో కొంతమందికి జాబ్స్ ఇవ్వడం జరిగింది. వేరే వేరే డిపార్ట్మెంట్, మా హెల్త్ డిపార్ట్మెంటు, ఇంకా రోజు కొత్త పైసలు చూస్తారు, కొత్త డబ్బు చూస్తూ ఉంటారు. ఈ డబ్బుకు అలవాటు పడ్డోళ్ళు నెలకు 10,000 రూపాయలు, 12,000 రూపాయలు ఎంతో ఉంటుంది. ఇలా రోజు 1000 రూపాయలు ఎంత సంపాదించడం మనకైతే తెలియదు, అది మీకే తెలియాలి. వారేం చేసినారు, నలుగురికి ఇస్తే ముగ్గురు మానేసినారు, ఒక్కరే కంటిన్యూ చేస్తున్నారు. దాని అర్థం ఏంది? వాళ్ళకి జీవనోపాధి కల్పించినా కూడా అది వాళ్ళకి సరిపోతలేదు. అంటే దాని అర్థం ఏంటంటే రోజుకి ఇన్ని సంపాదిస్తా, నేను నెలకి ఇన్ని వేలు ఇన్ని లక్షలు సంపాదిస్తా, ఆఫ్టర్ ఈ 10,000 నాకేమవుతుందని ఆమె చీకొట్టి ఆమె వదిలేసి డ్యూటీ జాయిన్ కాలేదు. అంటే నాకు అర్థమైంది, అర్థమైందా? ఒక్క ఆమె మాత్రం కంటిన్యూ చేస్తుంది. అట్లాగే ట్రాన్స్జెండర్స్ కూడా ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఇద్దరికి ఇస్తే వాళ్ళకి ఇద్దరు కూడా రాలే. ఆఫ్టర్ ఈ 10,000 12,000 కోసం మేమేం వస్తాం, మేము ఎక్కువ సంపాదించుకుంటాం అనుకుంటున్నారు, దేనికోసం అనుకుంటాం మనకి తెలియదు, ఇద్దరు రాలే. ప్రస్తుతం మాత్రం ఒక్కరే కంటిన్యూ చేస్తున్నారు, ఒక్క ఆమెనే కంటిన్యూ చేస్తుంది, ఓకేనా? సో దయచేసి మీకు జీవనోపాధి ఇది రావాలన్నా మేము ట్రై చేస్తాము. నిజంగా ఉద్యోగాలు అవసరం ఉన్నాయి అంటే అవకాశాన్ని బట్టి పెద్దవాళ్ళతో మాట్లాడి మీ వృత్తి మానుకొని మంచి లైఫ్ లీడ్ చేస్తా అనుకుంటే ప్రయత్నం చేస్తాము. లేదు మేము ఇంట్లో ఉంటామా, దానివల్ల మాకు ఉపాధి సరిపోదు, మాకు డబ్బు సరిపోదు, మాకు ఇంకా వేరే ఇన్కమ్ చాలా ఉంటుంది కాబట్టి అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ చేసినా కూడా ఈ యొక్క అంటే ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఇవైతే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు సంతోషంగా ఉండాలా, హెల్తీగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలి. మన వల్ల ఒకరికి ఇబ్బంది కలగద్దు, మన వల్ల వేరే అంటు రోగాలు వేరే వాళ్ళకి రావద్దు, వేరే వాళ్ళ నుంచి కూడా మనకు రావద్దు. అర్థమైందా? మీ నుంచే వస్తాయని కాదు, బయట నుంచి కూడా వస్తాయి. బయట వచ్చేటప్పుడు ఎక్కడ ఎన్నెన్ని తిరిగి వస్తాడు, ఎక్కడెక్కడ పోయి వస్తాడో, ఎక్కడెక్కడ ఏమేమి రోగం అంటించుకొని వస్తాడో తెలియదు. అవునా కదా? వాడు నిరోధ పెట్టకుండా మనతో పార్టిసిపేట్, మనతో కలిస్తే వాని ద్వారా మనకు వస్తుందా రాదా? అదే చెప్తున్నా. మీరందరూ సరే వచ్చారు, ఈ వృత్తిలోకి వచ్చారు, కానీ చేసుకోండి, శుభ్రంగా చేసుకోండి. కానీ సేఫ్టీ మెజర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే కమ్యూనిటీ ఆరోగ్యంగా ఉంటుంది. ఓకేనా? సో ఈ ద్వారా ఈ కమ్యూనిటీలో ఇందాక సిద్ధయ్య గారు చెప్పినట్టుగా ఈ యొక్క కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా జీవనోపాధి కానివ్వండి, లోన్స్ కానివ్వండి, మన కుటీర పరిశ్రమ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం కానీ, అంటే మామూలుగా జనరల్ స్టోర్ కానీ, ఇంకేమో సంథింగ్ ఇవన్నీ చెప్పారు కదా, అటువంటి కూడా చేసుకొని హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. మీకు ఎప్పుడు హెల్త్ పరంగా హెల్త్ డిపార్ట్మెంట్ ఎల్లవేళ సహకారం ఉంటుంది ఒకవేళ మీకు అవకాశం అంటే అవసరం వచ్చినప్పుడు. ఓకేనా? కానీ మీ జాగ్రత్తగా మీరుండి మీరు పీరియాడికల్గా 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి, డాక్టర్ దగ్గరకు పోవాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ ఉన్నట్టు ఏమన్నా అంటే ఏమన్నా లక్షణాలు ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా ఇమీడియట్లీ మందులు వాడితే మీరు సేఫ్గా ఉంటారు, మీ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, మీ పిల్లలు సేఫ్గా ఉంటారు. మీరంటే మీరు ఒక్కరు లేదు కదా, మీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో డబ్బు కోసం పనిచేస్తున్నాం కాబట్టి చేయండి, నో ప్రాబ్లం. కాకపోతే సేఫ్టీ మెజర్స్, ఆరోగ్యవంతమైన పరిస్థితులలో ఆరోగ్యంగా ఉండి పనిచేయండి. ఓకే. సో ఈ యొక్క ఆర్గనైజేషన్ మీటింగ్ పీరియాడికల్లీ పెట్టండి సార్, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుస్తుంది. ఇంకేమన్నా సలహాలు సూచనలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో కమిటీ మెంబర్స్ ఎన్నుకొని కమిటీ ద్వారా చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకోండి, లాభపడండి, ఫ్యామిలీస్ మంచిగా ఉండండి, మంచిగా డెవలప్ కండి ఎకనామికల్లీ. ఇందాక సార్ అన్నారు మహిళకు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అన్నారు. ఇందులో కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి చదువు ఇంటికే వెలుగు అన్నారు కదా. సో ఎడ్యుకేషన్ కూడా చేసుకోండి, హెల్తీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి. లాస్ట్కి ఏంటంటే మీరు మొత్తం డెవలప్ కండి. మీ మీ మీద ఆధారపడ్డ ఫ్యామిలీస్ అవన్నీ కూడా మీరు డెవలప్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, సుఖవంతమైన జీవనముని గడపండి. Okay, thank you so much. ఈ కార్యం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మరి సారు చాలా మంచి విషయాలు చెప్పారు మీ ఆరోగ్యం గురించి. అదేవిధంగా మనకు సంబంధించి ఇంకొక విషయం కూడా చెప్పారు. ఏంటంటే నలుగురికి ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తే ముగ్గురు మానేశారు, ఒకరు పనిచేస్తున్నారు. యాక్చువల్గా ఈ సిబిఓని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే అదే, ఏంటంటే ఎవరైతే ముగ్గురు డ్రాప్ అవుట్ అయ్యారో ముగ్గురికి ఉద్యోగాలు అతి కష్టం మీద ఇవాళ రేపు బీఈడి చేసి నా దగ్గరికి 7,000 రూపాయల కోసం రోజు ఒకరు వచ్చిపోతారు ఉద్యోగం కోసం. 15,000 రూపాయలు ఉద్యోగం ఇస్తామమ్మా, నువ్వేం చదువుకోలేదు, అయినా కానీ మీ ఊళ్ళో ఉన్న ఊళ్ళో ఉండు, మీ ఇంట్లో ఉండు, మీ గ్రామ పంచాయతీలో పనిచేయమని 15,000 రూపాయలు ఇస్తే కూడా డ్రాప్ అయిపోయారు. అంటే ఈ రాంగ్ సిగ్నల్స్ సమాజానికి పోయేది రాంగ్ సిగ్నల్స్ ఏంటంటే మీరు రోజు సంపాదించగలుగుతారు, రోజు లావిష్గా ఖర్చు పెట్టుకోగలుగుతారు, అంటే మీకు అనుకూలంగా ఏం కావాలంటే అది కొనుక్కోగలుగుతారు, కొన్ని అలవాట్లు కూడా చేసుకుంటారు వృద్ధిలో ఉన్నప్పుడు. వీటన్నిటి మూలంగానే వాళ్ళు ముగ్గురు కూడా డ్రాప్ అయ్యారని నేను అనుకుంటున్నాను. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే ఆర్థిక సమస్య. వీళ్ళల్లో ఒక సేవింగ్ పొదుపు అనేది లేదు. ఏ రోజు దందా చేసుకొని ఆ రోజు తినడం, ఆ రోజు తాగడం, ఆ రోజు తిరగటం, ఖర్చు పెట్టేయడం. రేపు వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి ముగ్గురికి, నెల రోజులు తినాలని ఎట్లా తింటారు? రోజు క్వార్టర్ కావాలి. మరి ఒక ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు. అందరికీ అలాంటి అలవాట్లు ఉంటాయని కూడా అనుకోపోయినప్పటికీ కూడా ప్రధానంగా వాళ్ళ ముగ్గురు కూడా పని మానేస్తానికి ప్రధాన కారణం ఆర్థిక సమస్య. నన్ను అడిగారు, అంటే మా పిఎం వచ్చి అడిగాడు, సార్ ఇలా ఒక మన ఆ మెంబర్ ఆడ పెట్టాం కదా మన హెచ్ఆర్జీని, ఆమె రోజు నడవడం కష్టంగా ఉంది కుటుంబం, ఆమెకి ఏదైనా డబ్బులు అడుగుతుంది సార్ అని. సో ఇద్దాం, ఇవ్వండి. ఎక్కడి నుంచి ఇస్తాము? మోయిజ్ పాకెట్లో వచ్చి ఇవ్వాలి, లేకపోతే నా పాకెట్లో వచ్చి ఇవ్వాలి. డబ్బులు ఇస్తానికి ప్రాజెక్ట్ మీరు కదా, ఈ సబ్బే మనకు వచ్చే బడ్జెట్ ఏముండదు, రెంట్లు శాలరీస్ తప్పితే మనకు వచ్చే బడ్జెట్ ఏముండదు, ఎక్కడి నుంచి ఇస్తాము? సో అప్పుడు అనిపించింది ఏంటంటే సిబిఓ ఉంటే, సిబిఓకి కొంత ఇన్కమ్ జనరేషన్ ఉంటే ఎవరైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవ్రీ మంత్ జీతం వచ్చినంత వరకు ఎవరైతే పని మీద ఎక్కుతారో వాళ్ళతో కాంటాక్ట్ తీసుకొని ఈ 15,000 రూపాయలు ఏదైతే ఉన్నదో ఆ మంత్ వరకు మనం మన సిబిఓ నుంచి ఇస్తే కొంతమందినైనా సస్టైన్ చేయగలుగుతాము అనేది ఒకటి. రెండోది ఏంటంటే సిబిఓ ద్వారా అందరికీ ఉద్యోగాలు ఇప్పించలేము. సో సారు నలుగురికి ఇప్పించగలిగారు. అంటే కలెక్టర్ గారు అప్పుడు 8 మందికి ఇస్తామన్నారు, నలుగురికి ఇచ్చారు, అదే చెప్పడం జరిగింది. ఇంకా నలుగురికి వివిధ కారణాల వల్ల ఇప్పించలేకపోయినాము. ఇప్పుడు ఆ నలుగురికి కూడా రావడం కష్టమే, ఎందుకంటే మనం నలుగురికి గవర్నమెంట్ ఉద్యోగం అవుట్సోర్సింగ్లో ఇప్పించితే ముగ్గురు డ్రాప్ అయిన తర్వాత తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఎందుకుండవంటే వాళ్ళు ఇస్తే డ్రాప్ అయిపోతారు, వాళ్ళు చేయరు అనేది. కాబట్టి వీళ్ళల్లో స్కిల్ డెవలప్మెంట్ చేసి ఏదైనా బ్యాంకు లోన్ తోటి లింక్ చేయాలి అని అనుకుంటున్నాము. అది సిబిఓగా స్ట్రాంగ్ ఉంటే ఆ బాధ్యతని ఎన్జిఓ కాకుండా సిబిఓకి అప్పచెప్పాలనేది, సిబిఓకి కొంత ఇన్కమ్ జనరేషన్ చేయించాలి అనేది ఉద్దేశం. ఇప్పుడు ఎంఎస్ఎంఈ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ మన దగ్గరికి 2 సార్లు వచ్చిపోయారు. ఆయన కూడా అన్నారు చాలా రెస్పాన్స్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది, మరి చాలా బీద వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మరి ఇప్పిస్తారు. అందుకంటే ముందు ట్రైనింగ్ ఉండాలి, సర్టిఫికేట్ ఉండాలి మీ అందరి దగ్గర. సో ఆ ట్రైనింగ్ కోసం ప్లాన్ చేస్తున్నాం. అంతకంటే ముందే సిబిఓని స్ట్రెంథన్ చేయాలి. మరి 5,000 మందిని మన మెంబర్షిప్గా చేయించాలి. మరి వీళ్ళందరూ ఏదైతే మన దగ్గర కొంత అమౌంట్ అక్యుములేట్ అవుతుందో ఆ అమౌంట్ని ఎవరైనా ఉద్యోగానికి పోతే వాళ్ళకి రికరింగ్ ఎక్స్పెండిచర్, వాళ్ళకి రెగ్యులర్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. వాళ్ళు చేసే దందాన్ని ఒకటేసారి మానేశారు, వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తారు, కష్టమవుతుంది. కాబట్టి మరి అలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ముగ్గురు డ్రాప్ అయిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రీసెంట్గా తీసుకున్న నిర్ణయమే. దాదాపుగా నేను అనుకుంటాను ఈ నెల 7, 8 తారీఖులో ఎప్పుడైతే వీళ్ళు మాకు తెలిసిందో వీళ్ళు డ్రాప్ అయిపోతున్నారు అనేది, వాళ్ళ దగ్గర ఆర్థికంగా డబ్బులు లేవు, పొదుపులు లేవు, మరి ఎట్లా వీళ్ళు జీవిస్తారు? కాబట్టి సిబిఓ ఉంటే సిబిఓ నుంచి ఇంటర్నల్ లెండింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంటర్నల్ లెండింగ్ ద్వారా కొంత ఇంట్రెస్ట్ తీసుకుందాము. బయట మార్కెట్లో మీరు 10 రూపాయలకు 5 రూపాయలకు తెచ్చుకుంటున్నారు, 1 రూపాయి ఇంట్రెస్ట్ పెట్టుకుందాం. ఇంటర్నల్ లెండింగ్ స్టార్ట్ చేద్దాం. ఎవరికైతే అవసరం ఉంది, ఇట్లా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఇంకా లేకపోతే చాలామంది పిల్లల ఫీజులు ఉంటాయి, మీ ఆరోగ్యాలు ఉంటాయి, వీటికి ముఖ్యమైన కార్యక్రమాల కోసం మనం మన మెంబర్షిప్ ఫీజుని ఇంటర్నల్ లెండింగ్ కింద కన్వర్ట్ చేసి అందులోనే ఇంకా ఏదన్నా చిన్న చిన్న ఈవెంట్స్ మీకు ఇచ్చుకుంటా పోతాం. సో ఇప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, ఒక ట్రైనింగ్ 30 మందితో ఒక ట్రైనింగ్ చేస్తే ఒక సిబిఓకి కొంత అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ ఇస్తారు, ఆ కాస్ట్ అందులోనే ఉంటుంది, అది ఎవరు తీసుకోదు ఇక. సో ఆ ఎన్జిఓ బదులు వాళ్ళు ఏమంటారు, ఎంఎస్సీ వాళ్ళు ఎన్జిఓకి ఇస్తామంటున్నారు. ఎన్జిఓకి ఇచ్చినా నేను నా అమౌంట్ని సిబిఓకి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఎన్జిఓ నిర్వహించే కంటే కూడా సిబిఓ నిర్వహిస్తే మీకు కూడా సాధక బాధకాలు తెలుస్తాయి, ఏమి ఇబ్బందులు ఉంటాయి అనేది. అందుకనే సిబిఓని స్ట్రెంథన్ చేసి ఈ ఎంఎస్ఎంఈ నుంచి ఏవైతే ట్రైనింగ్లు ఉన్నాయో ఆ ట్రైనింగ్లని సిబిఓకే ఎంటర్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ సిబిఓని.
పొదుపులు చేస్తుంది, పొదుపులు కలెక్ట్ చేస్తుంది ఎవ్రీ మంత్. తర్వాత ఎవరికైతే ఇంటర్నల్ లెండింగ్ అవసరం ఉందో వాళ్ళకి ఇంటర్నల్ లెండింగ్ ఇస్తుంది. తర్వాత ఇంకేం చేస్తారు, గ్రామంలో ఏ సమస్య వచ్చినా వాళ్ళు దాని మీద చర్చిస్తారు. అట్లా 18 తీర్మానాలు చేస్తారు. ప్రతి గ్రామ సంఘము, మహిళా సంఘాలు ఉన్నాయి కదా, 18 రకాలైన తీర్మానాలు ప్రతి నెల చేయడం అనేది జరుగుతుంది. మనకి అన్ని అవసరం లేదు. మనకున్నది ఏంటి ఇక్కడ, మనకి మనందరం మీరందరూ కూడా ఒకే వృత్తి చేసే సంఘం వాళ్ళు. మీరు ఒక
ఈరోజు స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రికన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజరాజేశ్వరి మహిళా సంఘం యొక్క వార్షిక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్షిక సమావేశంలో మరి మహిళా సెక్స్ వర్కర్లు అందరూ కూడా కొత్త కమిటీని ఎన్నుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో 2010లో స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రికన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో రాజరాజేశ్వరి మహిళా సంఘాన్ని ఉమెన్ సెక్స్ వర్కర్స్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈ సిబిఓ అనేది పనిచేస్తుంది. మరి ఈ సంవత్సరము మరి యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ లాగా ఏర్పాటు చేసి మరి కొత్త కమిటీని ఎన్నుకోవడానికి ఈరోజు ప్రతిపాదించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శివకృష్ణ గారు, మరి అతిథులుగా పిపిఎం సుధాకర్, వీరేశం సార్, అదేవిధంగా నాగరాజు గారు, మహేష్ గారు పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమం ఇది యాక్చువల్గా జిల్లాలో నుంచి దాదాపుగా ఒక 300 మంది మహిళా సెక్స్ వర్కర్లు ఈ జనరల్ బాడీ సమావేశానికి హాజరవడం జరిగింది. మరి స్నేహ సొసైటీ నిజామాబాద్ అర్బన్, డిచ్పల్లి, ఆర్మూర్, బాల్కొండ, బోధన్, వర్ని, కోటగిరి ప్రదేశాల్లో పనిచేస్తుంది. అన్ని ప్రదేశాల నుంచి మరి ఈరోజు మహిళా సెక్స్ వర్కర్లు రావడం జరిగింది. మరి వీళ్ళందరూ మరి ఒక కమిటీని కొత్తగా ఎన్నుకోవాలి. మరి కొత్త కమిటీని ఎన్నుకొని మరి మెంబర్షిప్ని పెంచుకొని రాబోయే కాలంలో ఏదైనా ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీని మరి ఈ మహిళా సభ్యులకి అందించాలనే ఉద్దేశంతో మరి ఈ సిబిఓని ఈరోజు సమావేశం జరిగింది. మరి ఈ సిబిఓకి విచ్చేసిన మహిళా సెక్స్ వర్కర్లందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.